So మరి ఈ ఇష్యూని తీసుకెళ్ళి మీరు చికిరి చికిరి సాంగ్కి లింకప్ చేశారు, మీరేం మాట్లాడారు, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి?
అవును,
అంటే అఫ్ కోర్స్ లిరిక్లో ఉన్న విషయం నేను అనట్లేదు, బట్ అసలు అది ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది పిక్చర్లోకి? అంటే ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నారు లేదా అనేది పక్కన పెట్టేస్తే
ఒక మాట, నేను ఫస్ట్ సాంగ్ చూసినప్పుడు వాహ్ ఏం చేశారబ్బా డ్యాన్స్, రామ్ చరణ్ గారు కావచ్చు, లేకపోతే
అప్పుడు మీకు రిజిస్టర్ అయి ఉండదు కదా వర్డ్.
లేదు లేదు చూసినప్పుడు రిజిస్టర్ అవ్వలేదు. ఫస్ట్ చూసినప్పుడు రిజిస్టర్ అవ్వలేదు, ఎందుకంటే ఇది ఏ రేంజ్లో పాపులర్ అయిందంటే మనకి ఏ రీల్ స్క్రోల్ చేసినా అదే వస్తుంది, అటు పక్క ఇటు తిరిగి అదే వస్తుంది. నోటీస్ ఏంటి ఏమన్నాడు ఇది సరుకు సామానా, ఇదేంట్రా బాబు ఇట్లా రాశారు అనుకున్నా. సో కొన్ని కొన్నిసార్లు మన కవులు ఎక్స్ట్రా లిబర్టీ తీసుకుంటారు. నేనేమనుకున్నా అంటే సర్లే ఆజ్కల్ జమానా చల్తా ఇవన్నీ కూడాను, ఇప్పటి నుంచి కాదు కదా ఎప్పటి నుంచో రాస్తున్నారు, కానీ నాకు ఎబ్బెట్టిగా అనిపించింది ఎబ్బెట్టిగా అనిపించింది. సర్లే ఒక సినిమాటిక్ లిబర్టనో ఏదో అనుకుంటారనో వదిలేసాను నేను. అప్పుడే నేను గట్టిగా వేద్దాం అనుకున్నా, కానీ ఎవరేం అడగలేదు, నేనేం చెప్పలేదు, నేనైతే ఇబ్బంది పడ్డా. ప్రాబ్లం ఏంటంటే నేను ఇబ్బంది పడ్డా కూడా పక్క పెడతా, ఈ పిల్లలు పడుకుంటా ఉంటారు, చిన్నపిల్లలు, ఎందుకంటే హిట్ అయిపోయిన పాటలు కదా అందులో రామ్ చరణ్ అంటే ఆయన అందరూ చూస్తారు, ఆబాల గోపాలం చూస్తారు. ఇప్పుడు అటువంటప్పుడు ఆ పాట తీసుకొచ్చి సరుకు సామాన్ చెప్పి చిన్న చిన్న పిల్లలు తెలియక పాడుతూ ఉంటాయి, బాధ అనిపిస్తుంది కదా. నాకు వరి అంతా కూడా జనరేషన్ గురించి. వీళ్ళు అప్పుడు నాకు బాధ అనిపించింది, వీలైతే తప్పు నాన్న అలాంటి పాటలు పాడకూడదు అని చెప్పి మనం చెప్తాం ఒక పేరెంట్గా. బట్ ఒక మీడియా పర్సన్గా, ఒక యాక్టివిస్ట్ ప్రపంచానికి కూడా చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఎంటర్టైన్మెంట్ మీద డబ్బులు సంపాదించుకుంటున్న వాళ్ళు దీని మీద సరే ఏదో మేము ఒక సినిమాలో బట్టలు చేసామనొచ్చు, కానీ సో కాల్డ్ ఎవరు మహిళలు ఎవరైతే చెప్తున్నారో, అంటే నీతులు చెప్తున్నారో, స్వేచ్ఛ, మహిళల రైట్స్ ఇవన్నీ మాట్లాడుతున్నారు, సామాన్ అంటే ఎంత దారుణం అని మాట్లాడుతున్నారు, మరి వాళ్ళు దీనికి రీల్స్ ఎలా చేశారు? అదే పాటకి సరుకు సామాన్ అన్నప్పుడు ఉఫ్ఫు అనుకుంటే ఇటు అనుకుంటే ఇటు అనుకుంటూ చేశారు కదా. ఇది ఒకటి ఏంటి చేస్తారు, ఇది చాలా చిన్నది, ఆ రోజు నాకు అది తోచింది చెప్పా మీకు, మీరు చెప్పండి.
Hundred relationships. నువ్వు నాలుగు రకాల బిర్యానీ తింటే కదా నీకు ఏ బిర్యానీ నచ్చుతుందో తెలియని. Don't bloody get stuck to your life saying ఈడే for the rest of my life. And it's not like just because I said go go into hundred relationships. నువ్వు నాలుగు రకాల బిర్యానీ తింటే కదా నీకు ఏ బిర్యానీ నచ్చుతుందో తెలియని. నేను ఇది ఒకటే తింటా, నేను ఇంకోటి తిన్నానంటే చావు అక్కడే. ఎవడు ఏం అనట్లేదు. Gone are those days, baby. Again, Abrahamic religions are the one that taught you all this.
So wrong message.
Date as much as you want, మీ ఇష్టం వచ్చిన సేపు డేట్ చేయండి, ఇష్టం వచ్చినంత మందిని డేట్ చేయండి.
<laughs> అర్థమైంది.
నాలుగు బిర్యానీలు తింటే కదా ఏది మంచి బిర్యానీ అనేది తెలిసేది.
అవును, అంటే అప్పుడు ఆవిడ ఉద్దేశం ఏంటో కదా సార్.
ఇది
ఇప్పుడు నాలుగు రకాల రెస్టారెంట్స్ ఉంటాయి, ఒక్కొక్క చెఫ్ ఒక్కొక్క రకంగా చేస్తాడు.
అక్కడ మగవాళ్ళ దాని గురించి కాదు, డేట్ గురించి మాట్లాడుతూ అమ్మాయిల గురించి కూడా అమ్మాయిలకే చెప్తుంది అది, వీడే నా జీవితం అనుకోకండి, ఫూలిష్.
అర్థమైందా? పాయింట్ అర్థమైంది. అర్థమైంది.
చెప్పండి సార్, ఆవిడ ఇన్ఫ్లుయెన్సర్, ఓకే, ఆవిడ ఎంత పెద్ద స్టార్, ఓకే, మరి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అవును.
ఇవాళ కంప్లైంట్ పెట్టడానికి వచ్చారు ఆవిడ శివాజీ మీద.
ఉమ్,
మా దీంట్లో ఆవిడ కూడా one of the member who complaint.
ఉమ్,
అంటే నేను అనేది ఇటువంటివి చేసినప్పుడు మహిళా కమిషన్ ఏమనరా?
ఉమ్.
అమ్మాయిలు మీ ఇష్టం, నలుగురితో తిరగండి, ఐదు మందితో తిరగండి, దీన్ని మహిళా కమిషన్ సమర్థిస్తుందా?
డెఫినెట్గా సంబంధించదు కదా.
బెట్టింగ్ యాప్స్ జూదం ఆడి నువ్వు చస్తావు, ప్రమోట్ చేసి నాకు డబ్బులు వస్తాయి, ఐటమ్ సాంగ్ చేసి నాకు డబ్బులు వస్తాయి,
ఉమ్, ఉమ్,
నువ్వు నీ టైం అంతా వేస్ట్ చేసుకుని దాన్ని చూసుకుని పూలును కాగితాలు చించుకొని వేసుకుంటావు, నీ జీవితం నాశనం అయిపోద్ది, నాకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను ఆపేస్తే నన్ను ఆపమని ఎవడో శివాజీలు అంటే ఎవడో ఎవడో వచ్చి చెప్తే నేను ఆపేయాలా?
ఉమ్.
నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే ఈవిడని కాదు, మామూలుగా చెప్తున్నా.
అర్థమైంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా మీరు. ఉమ్,
సరే మీరు చేసుకుంటే చేసుకోండి, నేను దాన్ని కూడా ఏదో ప్రస్తుతం నడుస్తుంది, చట్టాలు అలా ఉన్నాయి కాబట్టి ఇది చేస్తున్నారు. బట్ why the hell మీరు ఒక ఒక సోషల్ రిఫార్మర్ లాగా వచ్చి ఎందుకు why are you preaching this such shit?
ఉమ్,
Manchu Lakshmi అక్క ఇన్ని మంచి సినిమాలు తీసింది అని చెప్పి వాళ్ళు కొంత ఫ్యాన్స్, ఇది చూడని వాళ్ళు మంచు లక్ష్మి గారికి ఫ్యాన్స్ అయ్యి ఇప్పుడు ఒకప్పుడు వీడియో చూస్తే ఆ నాన్న అంతా అవుట్డేటెడ్ మాటలు చెప్తాడు, అక్క కరెక్ట్గా చెప్తాడు, మనం కూడా నలుగురు డైట్ చేద్దాము, లేకపోతే మనకి అసలు బిర్యానీ రుచి ఎలా తెలుస్తుంది, బాగుందా ఇది, ఏం జరుగుతుంది సార్ ఇక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది అక్కడ చెప్తుంటే హే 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 నవ్వుతున్నారు చాలామంది.
అవును <laughs> అవును. ఇప్పుడు విష్ణు గారు మాట్లాడిన తర్వాత సో ఇష్యూ క్లోజ్ అయిపోయినట్టేనా దీనికి సంబంధించి? అదే రోజు బిఫోర్ నైట్.
సార్ అవి సార్ ఆ ఇష్యూ ఇది కాదు సార్ నేను అనేది, ఇష్యూ is not that. ఆయన ఒక మాట తప్పు మాట అన్నారు సామాను అనేది కాదు ఇష్యూ. ఇష్యూ అసలు పెద్దది ఇష్యూ. ఆ నిధికి అలా ఎందుకు జరిగింది, సమంత గారు ఎందుకు ఇబ్బంది పడ్డారు, వీళ్ళందరూ ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు? దీనికి సొల్యూషన్ పద్ధతిగా బట్టలు వేసుకో అని చెప్తే ఆయన మీద ఎందుకు విరుచుకుపడుతున్నారు? మా మీకు మీకు అసలు సామాన్ అనేది ఇష్యూనే కాదు. వీళ్ళందరి ఇష్యూ ఏంటి తెలుసా? పద్ధతిగా బట్టలు వేసుకో, ఎవ్వడు చెప్పకూడదు అన్నమాట. వీళ్ళు మాత్రం ఏం చెప్తారు, ఇలా నలుగురితో తిరగండి, అమ్మాయిలు స్వేచ్ఛ, ఎలాంటి బట్టలైనా వేసుకుంటాం అంటే వీళ్ళు these are మన కల్చర్ మీద రుద్దడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు బలవంతంగా. మందు కన్నా విషం చాలా తొందరగా పనిచేస్తుంది. ఒక జనరేషన్ నాశనం అయిపోవడానికి ఇది చాలు. సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సెస్ వీళ్ళని మనం చట్టాలు లేవు కాబట్టి ఇలా మీడియా పరంగానే ఎదుర్కోవాలి. ఇప్పుడు నేను చెప్పేది రైటా లేకపోతే వాళ్ళు చెప్పేది రైటా?
హ్మ్.
ఓకే, విచక్షణ ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు.
హ్మ్.
విచక్షణ లేని ఒక పదమూడేళ్ల నుంచి ఒక పాతికేళ్లలో పిల్లలు వాళ్ళకి వేరే రకంగా అర్థమవుతుంది. ముసలి వాళ్ళు ముసలి కబుర్లు చెప్తారు అని చెప్పి.
అంతే కదా!
ఎప్పుడు తెలుస్తుంది?
ఏజ్ అయిన తర్వాత కొన్ని ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత.
నలుగురితో తిరిగితే ఏం రోగాలు వస్తాయి?
<chuckles> హ్మ్.
ఏ బిర్యానీలోనూ బొద్దింక ఉంటుంది, నాలుగు బిర్యానీలు.
హ్మ్. హ్మ్.
చెప్పేది అదే కదా. ఎందుకు ఎందుకు మల్టిపుల్ అఫైర్స్ ఎందుకు పోకూడదు అంటే ఎయిడ్స్ లాంటివి వచ్చి చస్తావు.
అంతే అర్థమైంది. హ్మ్.
అది రోగం పరంగాను అలాగే కల్చర్ పరంగా కూడా not right కదా.
హ్మ్.
సో మనమందరం ఇప్పుడు స్వేచ్ఛకి పట్టం కట్టి, ఎస్ వాళ్ళు ఎలాంటి బట్టలైనా వేసుకొని తిరగనివ్వండి, మనం అడగకూడదు, వాళ్ళు ఎలాంటి పోస్టులైనా పెట్టుకునివ్వండి, ఎలాంటి బూతు మాటలైనా మాట్లాడుకునివ్వండి. ఇంకోటి సార్, బూతు యూత్ అంటే దానికి ఇంకో అర్థం బూత్ అయిపోయింది.
హ్మ్.
మీరు గమనించండి, ఏం మాట్లాడుతున్నావురా మాదర్ మాదాపూర్ అని ఇప్పుడు మార్చారులేండి పాపం.
హ్మ్. హ్మ్.
చాలామంది అలా అంటే కొట్టిన వాళ్ళు ఉన్నారు పేరెంట్స్. ఏంటి వీడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అంటే తెలియదు పాపం, పదో క్లాస్ వాడు వాడు ఏంటి తెలియదు. అది చూసి అయ్యి మా విజయ్ దేవరకొండ ఇలా అన్నాడని చెప్పి వీడు కూడా వచ్చి మాట్లాడుకుని ఒకటి పీకారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి అర్థం అయ్యేలా మాట్లాడకూడదని. అప్పటి నుంచి మైదా పిండి, మాదాపూరు ఇలాంటివన్నీ వచ్చినాయి.
హ్మ్.
బట్ కోట్ల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన నువ్వు ఎందుకు మంచి చేయలేకపోతున్నావు? చేయకపోతే పర్లేదు, ఎందుకు చెడు చేస్తున్నావు సొసైటీకి?
హ్మ్.
తప్పు కదా.
హ్మ్.
నిన్ను చూసి వంద మంది మాట మాట్లాడతారు. Are you encouraging this?
హ్మ్.
ఎవరు చేసినా సరే మన హే హే నాలుగు చప్పట్లు కొట్టి రెచ్చిపోతారు వాళ్ళు, ఇంకా నేనే తోపని.
హ్మ్.
సో ఇటువంటివి జరిగినప్పుడు వాళ్ళకి ఫ్యాన్ బేస్ గట్టిగా ఉండొచ్చు, కానీ మనకి పెద్ద ఫ్యాన్స్ కూడా లేకపోవచ్చు. మంచి కోసం మనం నిలబడకపోతే మన జనరేషన్, మీ పిల్లలు, నా పిల్లలు, ఒక జనరేషనే కదా నాశనం అయ్యేది.
హ్మ్. అవును.
మీ పిల్లలు ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు చూడగలరా?
డెఫినెట్‌గా చూడలేం గదా!
ఏం చేయాలి మరి మనం? ఏం చేయాలి మనం?
హ్మ్.
పోరాడాలా? ఇటువంటివి బయటికి రాకుండా. ఇప్పుడు బూతు బూతు పాటలు సార్, సదరు చిన్మయి గారు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, మగవాళ్ళు ఇట్లా అట్లా ఇట్లా, అసలు ఆ ఆబ్జెక్టిఫికేషన్, అమ్మాయిల్ని ఆ వస్తువుల్లాగా చూడడం, అమ్మాయిల బాడీ పార్ట్లను వస్తువులతో పోలుస్తారా సామాన్ అని చెప్పి.
హ్మ్.
ఈవిడ ఏం చేసింది సార్? రోబో సినిమా చూడండి, కిల్లి మంజారో బళబళ్ళి మంజారో పాట చూసారు, దాంట్లో ఒక లైన్లో నా సోకు పళ్ళే తిని వెన్ను తట్టి ఆరబెట్టై హని అమ్మకిన్న ఇంకా చాలా ఉన్నాయి వాటికి.
హ్మ్.
మరి ఆవిడ సమాధానం చెప్పాలి.
హ్మ్.
ఆబ్జెక్టిఫికేషన్ అక్కడ లేదా సార్? ఇప్పుడు శివాజీ గారు అన్న మాట అంతా ట్రెండ్ కాకపోవచ్చు, ఏదో నాలుగు రోజులు డిస్కషన్ అవుతుంది, కానీ రోబో పాటలు కొన్ని వేల లక్షల సార్లు ప్రపంచంలో మొత్తం వినబడ్డాయి మీ వాయిస్లో.
హ్మ్. హ్మ్.
నా తప్పు కాదండి, ఆ లిరిసిస్ట్ అనండి, ఆయన అనాలి. ఇప్పుడు శంకర్ గారికి సరిగ్గా తెలుగు రాకపోవచ్చు, ఏఆర్ రెహమాన్ గారికి తెలుగు రాకపోవచ్చు, ఆ లిరిసిస్ట్ ఎవడయ్యా రాసింది, సరే ఆయనకి డబ్బులు ముఖ్యం, సరే పాడారు మీకు డబ్బులు ముఖ్యం, ఫైన్, అంత డబ్బుల కోసం బిజినెస్ అయిపోయింది, మీ వల్ల ఒక జనరేషన్ నాశనం అయిపోయింది. సరే ఇప్పుడు మీరు వచ్చి ఒక సంఘ సంస్కర్తలాగా, మహిళా రైట్స్ ప్రొటెక్షన్ లాగా, ఏ మహిళనైతే కించపరుస్తూ సోకుపళ్ళు అని చెప్పి దాన్ని ఆబ్జెక్టిఫికేషన్ చేస్తూ పాడిన మీరు ఇవాళ నీతులు చెప్తున్నారు చూసారా? ఇది దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుంది కదా. దానికన్నా దారుణం సార్ సామాను.
ఓకే.
యాపిల్ పళ్ళు అరటి పళ్ళు తెలుసు, ఈ సోకు పళ్ళు ఏంటి?
<clears throat>
సరే ఆవిడ వీళ్ళందరూ ఈవిడ అంటారు.